Welcome to Praja Pilupu news. నేను సుమలత. లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఎంపీడీవో విఠల్ రెడ్డి. మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండల కేంద్రంలో కాంట్రాక్టర్ డ్రైనేజీ పనిని చేపట్టాడు. చేపట్టిన పని విలువ మొత్తం రెండు లక్షల తొంభై రెండు వేలు కాగా మేనేజ్మెంట్ జరిగిన ఒక లక్ష తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు రూపాయలు చెక్ కాంట్రాక్టర్ కు రావాల్సి ఉంది. ఈ మొత్తానికి సంబంధించిన చెక్ ను సదరు కాంట్రాక్టర్ కు ఎంపీఈఓ ఇవ్వాల్సి ఉంది.
ఆ చెక్ను ఇష్యూ చేయడానికి స్థానిక ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విఠల్ రెడ్డి కాంట్రాక్టర్ను ఈ నెల ఇరవైవ తేదీన మొదట ఇరవై వేలు డిమాండ్ చేశారని, ఆ తర్వాత రెండవసారి పదిహేను వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారని, లంచం కోసం తనను వేధించడాన్ని భరించలేక బాధిత కాంట్రాక్టర్ ఈ నెల ఇరవైవ తేదీన ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దీనితో మెదక్ రేంజ్ ఏసీబీ అధికారులు పథకం ప్రకారం శుక్రవారం రోజు మండల పరిషత్ కార్యాలయంలో పదిహేను వేల రూపాయల లంచం తీసుకుంటుండగా ఎంపీఈఓ విఠల్ రెడ్డిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామన్నారు. పట్టుకున్న డబ్బును కేసు నమోదు చేసి నిందితుడిని కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు. ఇకపైన ఎవరైనా లంచం అడిగినా వారిని పట్టించేందుకు అవినీతి నిరోధక శాఖ one zero six four toll free నంబర్కి కాల్ చేయవచ్చని డీఎస్పీ చెప్పారు. ఈ దాడిలో ఇన్స్పెక్టర్లు వెంకటేశ్వర్లు, రమేష్ టీం తదితరులు పాల్గొన్నారు.
ఇరవై తారీఖు మే నెలలో ఒక కంప్లైంట్ ఇస్తాడు. ఏంటంటే ఇక్కడ ఈ శంకరపేట శంకరంపేట మండలంలో డ్రైనేజ్ వర్క్ చేస్తారు. ట్వంటీ టూ ట్వంటీ త్రీలో కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత ఎంబుక్ కూడా మెజర్మెంట్ అవుతుంది. అయిన తర్వాత దానికి సంబంధించిన మొత్తం contract work is two lakhs ninety two thousand. అతనికి రావాల్సిన amount one lakh ninety five thousand seven hundred and forty seven rupees. దానికి ఎంపీఓ గారు చెక్ ఇష్యూ చేయాలి. చెక్ మెజర్మెంట్ అయిపోయింది కాబట్టి, చెక్ మెజర్మెంట్ అయిపోయింది కాబట్టి as per the procedure he has to give cheque about one lakh ninety five thousand. దానికి చెక్ ఇష్యూ చేయడానికి పదిహేను ఫస్ట్ ఇరవై వేలు డిమాండ్ చేస్తాడు. ఆ తర్వాత పదిహేను వేలు డిమాండ్ చేస్తాడు. డిమాండ్ చేసిన తేదీ వచ్చి ఇరవై ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఈరోజు డబ్బులు ఇచ్చిన తర్వాత మేము రిటర్న్ అయ్యారు.
అంశ amount fifteen thousand.
Fifteen కోర్టులో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఫిర్యాదు సార్ ఒకళ్ళ ఇంకా ఇద్దరు ముగ్గురు ఎవరు ఎంపీ ఎంపీ
ఒకరు
పేర్లు సార్?
ఎంపీఓ గారు, ఆయన పేరు విఠల్ రెడ్డి.
విఠల్ రెడ్డి.
ఇంకా ఫిర్యాదు పేరు చెప్పాలంటే
ఫిర్యాదు ఫిర్యాదు
ఆ,
ఆన్ the రికార్డే, కానీ it will it will not be reveal.
అని
ప్రజలకు ఇంతకుముందు ఇలాంటి జరుగు.
టౌన్ శంకరపేట మాజీ సర్పంచ్ మీకు చెప్పాలి అవన్నీ పేరు చెప్పండి.
మాజీ సర్పంచ్ గారు. సిక్స్ ఫోర్ కాల్ ఉందండి, టోల్ ఫ్రీ నెంబరు. ఆ తర్వాత విశ్వనాథ్ నెంబర్ కూడా ఉంది, nine one five four three నేను చెప్తాను తర్వాత. అది వెబ్సైట్ కూడా ఉందండి, దాంట్లో మీరు వెళ్ళి ట్విట్టర్ కూడా ఉంది, ఆ దాంట్లో కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు.
మీ పేర్లు చెప్పండి సార్.
నేను సుదర్శన్ అండి, డిఎస్పి ఏసీబీ మెదక్ రేంజ్. తర్వాత ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, ఇన్స్పెక్టర్ రమేష్, ఇంకా టీమ్.
డిఎస్ మీ ఆధ్వర్యంలో
ట్రాప్ లేయింగ్ ఆఫీసరే D S P.
Okay okay.
Thank
A C B trapping officer D S P. D S P inspector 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 Venkateswarlu and Ramesh.
Inspector Venkatesh, Ramesh, వాళ్ళు ఇద్దరు ఇన్స్పెక్టర్.
ఇద్దరు ఇన్స్పెక్టర్.